ఇంకో పక్క ఇక్కడికి వచ్చినప్పుడు నేను చూశాను తమ్ముళ్ళు, చాలా భయంకరమైన పరిస్థితి. కూడా ఒక ఎమ్మెల్యే ఉన్నాడు. తెనాలి చరిత్రలో ఎప్పుడూ జరగని అరాచకాలు జరిగాయి. జరిగాయా లేదా అని అడుగుతున్నా. సెంటు పట్టా కోసం సేకరించిన భూముల్లో ఎంత దోచేశారు తమ్ముళ్ళు? ఎనభై కోట్లు దోచిన దొంగ ఇక్కడుండే ఎమ్మెల్యే, అవునా కాదా? మున్సిపల్ ఎన్నికల్లో నేను చూశాను, ఒక వార్డు మెంబర్ ఉంటే అక్కడ ఎన్నికలు జరుగుతూ ఉంటే మన వాళ్ళే ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు, ఆయన పేరు నేను మర్చిపోయాను అప్పట్లో. వాళ్ళ ఇంట్లో సీసీటీవీ కెమెరా పెట్టుకున్నారు కాబట్టి ఈ దొంగలు ఎంత నేరస్తులంటే ఉగ్రవాదుల కంటే ఎక్కువ నేరుగా ఇంట్లోకి పోయి నేరుగా ఓవర్ హెడ్ ట్యాంక్ ఉంటే దాని పక్కన లిక్కర్ పెట్టి ఆ మద్యం పెట్టిన తర్వాత పోలీసులు పిలిపించి ఎంక్వైరీ చేయమంటే ఆ ఆడబిడ్డ ఆయన వైఫ్ ఉంటే వాళ్ళు అంటున్న ఆడపిల్లలు ఉన్నారు ఆ రోజు, ఎందుకు వచ్చారు మీరు, మా ఇంట్లో సీసీటీవీ కెమెరాలు ఉన్నాయి, అలాంటి జరగవంటే కాదని నేరుగా తెలిసినట్టు నేరుగా ఓవర్ హెడ్ ట్యాంక్ పోయి ఇక్కడ మద్యం ఉందని చెప్పిన పోలీసుల్ని ఏమన్నా నాకు అర్థం కాలే. ఎంత వెర్రి వాళ్ళంటే ఈ పోలీసులు తలలో మైండ్ కూడా లేకుండా పనిచేసే పరిస్థితికి వచ్చారు. నేను ఎప్పుడూ ఇలాంటి వీళ్ళని ఎంకరేజ్ చేయలే, సమర్థులు వీళ్ళు. అలాంటి చేతగానే పనిచేస్తే అప్పుడు ఆ టీవీ తీసుకొచ్చి పెడితే సీసీటీవీ కెమెరా మొత్తం నోరు మూసుకునే పరిస్థితి తీసుకొచ్చారు. నేను ఇలాంటిది ఒకటిగా తమ్ముళ్ళు, ఎంత దుర్మార్గం అంటే మాట్లాడితే మీ ఇంట్లో గంజాయి పెట్టి నిన్ను అరెస్ట్ చేస్తాం, సరెండర్ కావాలి. మీ ఇంట్లో మద్యం పెట్టి నిన్ను అరెస్ట్ చేస్తాం, బొక్కలో వేస్తాం. మీ ఇంట్లో డ్రగ్స్ పెట్టి నిన్ను అరెస్ట్ చేస్తాం అంటే ఎప్పుడన్నా చూసారా ఇవన్నీ మీరు? అలాంటి చేసిన దుర్మార్గుడు ఇక్కడుండే ఎమ్మెల్యే. కబద్దార్, జాగ్రత్తగా ఉండు. వెంచర్లు వేయాలన్నా అపార్ట్మెంట్లు కట్టాలన్నా ఇక్కడుండే పేరు చెప్పను కానీ కప్పం కట్టాలి. కట్టాలనా లేదా? రిజిస్ట్రేషన్ ట్యాక్స్, హౌస్ ట్యాక్స్ అన్నిటికీ కొత్తగా శివకుమార్ ట్యాక్స్, కొత్త ట్యాక్స్ ఇంట్రడ్యూస్ చేశాడు. రేపు మళ్ళా గాని ఓట్లేస్తే చట్టం చేస్తాడు శివకుమార్ ట్యాక్స్ అని. సిద్ధమా తమ్ముళ్ళు మీరు?
ఆర్యవైశ్య సామాజిక వర్గానికి చెందిన యుగంధర్ అనే కౌన్సిలర్ పైన దాడి చేస్తాడు. కబద్దార్, జాగ్రత్తగా ఉండు, తాట తీస్తాం, ఒళ్ళు దగ్గర పెట్టుకో. నేను మీ తండ్రి కూడా నా దగ్గరనే పనిచేశాడు, నాకు తెలుసు అన్ని. తమాషా అనుకోవద్దు, అనవసరంగా రెచ్చిపోవద్దని కూడా వార్నింగ్ ఇస్తున్నా. మార్కెట్ వ్యాపారుల నుండి ప్రతి నెల రౌడీలు పంపించి రౌడీ మామూలు వసూలు చేస్తాడు. అవునా కాదా? ఇన్ని దందాలు అరాచకాలు నేను చూశాను. కొన్ని వందల లారీలు సాయంత్రం ఇసుకేసుకొని పోయేవాళ్ళు. జ్ఞాపకం ఉందా మీకు అవన్నీ? ఆ ఫోటోలన్నీ పెట్టాం మేము సోషల్ మీడియాలో, జ్ఞాపకం ఉందా మీకు? ఈయనంట ఈ యొక్క సైకోకి స్వాతి ముత్యం మొన్న పరిచయం చేశాడు, స్వాతి ముత్యం అంట ఈయన. అవునా తమ్ముళ్ళు, స్వాతి ముత్యం మీకు కావాలని అడుగుతున్నా. పాపం అవినాష్ రెడ్డి పిల్లోడు గోళీలు ఆడుకుంటున్నాడు. అంటే గొడ్డలు ఎత్తుకొని మనుషులను లేపేస్తే, బాబాయిని లేపేస్తే పాపం నోట్లో ఏలు పెట్టిన కొరకడు, అమాయకుడు, పిల్లోడు. పిల్లోడైతే ఎక్కడ పంపించాలి? స్కూలుకు పంపించాలి. ఇలాంటి మాట్లాడే ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి అవసరమా అని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతున్నా. టిడ్కో ఇళ్లు కట్టాం, ఇవ్వలేదు. నేను వస్తానే ఇమ్మీడియట్ గా టిడ్కో ఇళ్లు కట్టించే బాధ్యత మాది, ఉచితంగా మీకు హ్యాండ్ ఓవర్ చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. తమలో ఇవన్నీ ఈరోజు చెప్పడానికి వచ్చాను. మీ ఉత్సాహం చూసా. ఇంకా నేను సూపర్ సిక్స్ చెప్పాలా, ఇంకా చాలా ఉన్నాయి. ఈరోజు అవసరం లేదు, అన్ని చెప్పాను. ఒకసారి చదువుకోండి. మళ్ళీ చెప్తున్నా, చదువుకున్న తర్వాత మీలో చైతన్యం రావాలి. గ్రామాలు గ్రామాలు తిరగబడాలి, వార్డులు వార్డులు తిరగబడాలి. పదమూడో తారీఖుని ఎండుందని ఇంట్లో పడుకొని ఓటేయకపోతే, ముఖ్యంగా టౌన్లో ఉండే వాళ్ళకి చెప్తున్నా, మధ్య తరగతి వాళ్ళకి చెప్తున్నా, ఇంకా పైనుండే వాళ్ళకి చెప్తున్నా, మాకు అన్నీ ఉన్నాయి, మాకు అన్నీ తెలుసు, ఓటేయకపోతే ఏమవుతుంది అనుకుంటే గొడ్డలి మీ ఇంటికి వస్తుంది, జాగ్రత్తగా ఉండమంటున్నా మిమ్మల్ని అందరినీ. ఈరోజు మంచి గవర్నమెంట్ లేకపోతే మనకు రక్షణ లేదు. మీ ఆడబిడ్డ బయట వచ్చి మళ్ళీ కూడా ఫ్రీగా తిరిగి ఇంటికి వస్తుందని నమ్మకం లేదు. గంజాయి బ్యాచ్ రెచ్చిపోతే ఆ గంజాయి బ్యాచ్ నుంచి కాపాడే నాదుడే కరువు అవుతాడు, గుర్తుపెట్టుకోవాలి మీరు.
మీ ఇల్లు మీకు సౌఖ్యం అనుకుంటున్నారు. మీ ఇంట్లో వచ్చి ఎవడో ఒకడు వచ్చి ఇది నా ఇల్లు అంటే మీరు ఏమీ చేయలేని నిస్సహాయ పరిస్థితికి వస్తారు. మొన్నే చూశాం, రంగనాయకమ్మ గుంటూరు నుంచి ఒక చిన్న పోస్ట్ పెట్టిన దానికి ఆవిడ హైదరాబాద్కు పారిపోయే పరిస్థితి వచ్చింది. ఆరుద్ర అనే అమ్మాయి ఆవిడ సొంత ఆస్తి అమ్ముకుని పాపకు ట్రీట్మెంట్ చేయాలంటే అడ్డం పడి అక్కడ ఉండే మంత్రి ఆక్యుపై చేసుకుంటే పోరాడి ఏమీ చేయలేక ఇప్పుడు వారణాసికి వెళ్ళిపోయి తలదాచుకునే పరిస్థితి వచ్చింది. ఇవి కొన్ని ఉదాహరణలే. ఈరోజు రేపు రాబోయే రోజుల్లో ఇలాంటి జరుగుతాయి. అందరూ జాగ్రత్తగా ఉండాలి. ప్రతి ఒక్క ఓటు ముఖ్యం, విలువైంది మీ ఓటు. అది ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి వజ్రాయుధం, మీ ప్రగతికి వజ్రాయుధం. వజ్రాయుధాన్ని ఉపయోగించకుండా పేదలు భరిస్తే, బాధ్యత లేకుండా ప్రవర్తిస్తే మనం దెబ్బతింటాం. లేకుంటే ఐదు వేలు ఇచ్చాడు, పదివేలు ఇచ్చాడు, పాపం కాబట్టి ఓటేసేద్దాం అని అనుకుంటే ఆ ఐదు వేలు పదివేలు మీ జీవితాల్లో మార్చవు. ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోండి. పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు లాక్కునే దుర్మార్గుడు మీ దగ్గర వంద రూపాయలు లాక్కుని రాష్ట్రంలో ఉండే సంపద sand mafia, liquor mafia, settlement mafia, land mafia, ఖనిజ సంపద మాఫియా, ఇవన్నీ వచ్చి వేల కోట్ల రూపాయలు దోచేసుకున్న బందిపోట్ల దొంగలు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులను చెప్తున్నా. ఏమారద్దండి, రాష్ట్రంలో దొంగలు పడ్డారు, మామూలు దొంగలు కాదు, బందిపోట్లు పడ్డారు. ఆ బందిపోటును పట్టుకోవాలంటే ఇంటికొకరు ఏ దొరికితే అది పట్టుకొని కాపలా కాసుకునే పరిస్థితిలో ఉన్నాం. ఏదో నన్ను అరెస్ట్ చేశారు, పవన్ కళ్యాణ్ రానిలేదు, పర్వాలేదులే మాదేం పోయిందని మీరు అనుకుంటే, నేను పవన్ కళ్యాణ్ లెక్క లేకపోతే మీరు ఒక లెక్క తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏమమ్మా మీరు ఒక లెక్క అని అడుగుతున్నా. అందుకే జాగ్రత్తగా ఉండమని ఈ ఆంధ్ర ప్యారిస్ లో ఉండే మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. నెంబర్ వన్ మెజారిటీ రాష్ట్రంలో ఈ తెనాలిలో రావాలి. రాష్ట్రంలోనే అతిపెద్ద మెజారిటీతో చంద్రశేఖర్ గారు గెలవాలి. ఆయన రాజకీయం కోసం రాలేదు, డబ్బుల కోసం రాలేదు. సంపాదన కావాలంటే అమెరికాలో సంపాదించుకుంటాడు. కానీ జన్మభూమి పైన ప్రేమతో నేను పుట్టిన గడ్డకు సేవ చేయాలని వచ్చిన వ్యక్తి చంద్రశేఖర్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఆయన కానీ ఓటేస్తే కంపెనీలు తీసుకొస్తాడు. ఒక పక్క మనోహర్, ఇంకో పక్క చంద్రశేఖర్ గారు, ఇంకో పక్క రాజేంద్ర ప్రసాద్ గారు, మేమందరం కలిస్తే ఎట్లయితే మేము డబల్ ఇంజిన్ అనుకుంటున్నామో కేంద్ర రాష్ట్రం అని, ఇక్కడ త్రీ లీడర్షిప్ కలిసి ముగ్గురు కలిసి బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తారు. వాళ్లకు దమ్ముగా నేను పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఉంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. కాబట్టి అందరూ కూడా ఆలోచించండి, పెద్ద మెజారిటీ గెలిపించమని కోరుకుంటూ మరొక్కసారి అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. మా మైనారిటీస్ వాళ్ళకి హామీ ఇస్తున్నా, నేను అండా, మీ ప్రొటెక్షన్ నేను చూసుకుంటా, ఎవ్వరికి ఏ బాధ లేదని మరొకసారి చెప్తున్నా. చేశా, చూపించా, మళ్ళీ చేస్తా, మళ్ళీ చూపిస్తా. Thank you.
మేనిఫెస్టోలో ఆరు వయసులకి కార్పొరేషన్ ఏర్పరిచి ప్రత్యేకమైన నిధిని కేటాయించినందుకు వారు పెద్దలు మన జాతీయ పార్టీ అధ్యక్షులు నారా chandrababu naidu గారికి చిరు కానుక ఇవ్వాలని దేశీ యుగంధర్ కార్పొరేటర్ గారు, అదేవిధంగా కిషోర్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. సార్.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ నెత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.